రాయల్ ఫర్నిచర్ బంపర్ ఆఫర్లు. బీరువా టేక్ మంచం, సోఫా మోడల్ టేక్ డైనింగ్ టేబుల్స్, టేక్ రాడ్ దివాన్ లపై బంపర్ ఆఫర్లు ఉన్నాయని, వచ్చే కస్టమర్లు బంపర్ ఆఫర్లు ఇరవై రోజులు మాత్రమే ఉంటాయని అందరూ సద్వినియోగం చేసుకోవాలని రాయల్ ఫర్నిచర్ యజమాని షేక్ ఇంతియాజ్ తెలిపారు. ఈ సందర్భంగా రాయల్ ఫర్నిచర్ యజమాని షేక్ ఇంతియాజ్ మాట్లాడుతూ, రాయల్ ఫర్నిచర్ సొంతంగా తయారుగల సంస్థ అని, అన్ని రకముల ఫర్నిచర్స్ సరసమైన ధరలకు తయారు చేసి ఇవ్వబడతామని, ఈ రకాల మ్యాట్రెస్ లభిస్తాయని తెలిపారు.
అది ఎట్లా అంటే బాగా పెట్టుకోవాలి. ఎంత విలువైన ఏమైనా చేస్తే అది.
ఇప్పుడు అట్టిస్తే ఏమంటే ఇది దాని కొరకు అక్కడ మొత్తం అక్కడ ఉండదు ఫీజు. మేమే తీసుకుంటాం. నంద్యాల టెంపుల్ కందికొత్త రోడ్డుకి మా షాప్ ఉంది, రాయల్ ఫర్నిచర్. సొంతం తయారీ చేసుకుంటాం మేము. మా కాడ ప్రతి ఒక్క ఫర్నిచర్ అవైలబుల్ ఉంది.
ఇప్పుడు మీరు ప్రతిదీ ఒకటి తగ్గించి పెట్టారు కదా అమౌంట్, అంటే షాప్ ఓపెనింగ్ దాకానేనా లేకుంటే కంటిన్యూ ఉంటుందా?
అవును, కంటిన్యూ ఉంటుంది.
ఎన్ని ఎప్పుడు దాకా ఉండొచ్చు?
అంటే మేము పెట్టిన షాప్ కంటిన్యూ ఉంటుంది.
మీరు మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ చేస్తారు?
జోరాపురంలో చేస్తాం. అంటే జోరాపురంలో
జోరాపురం చేస్తారు. అంటే ఒక్కొక్క దాని మీద ఎంత డిస్కౌంట్ ఇచ్చారు మీరు?
మేము దాదాపుగా థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తాం.
ఇక్కడ ఏమేమి మొత్తం ఏమేమి ఉంటా ఉన్నారు మీరు?
మా కాడ మంచాలు ఉన్నాయి, డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి, దివాన్ కాట్లు ఉన్నాయి, బీరువాలు ఉన్నాయి, ప్లాస్టిక్ చైర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, మొత్తం మొత్తం ఇదే మీకు కంటిన్యూ అంటే ఈ ఆఫర్ కంటిన్యూ ఉంటుంది మీ షాప్ open
వెరైటీస్ అవును, ఈ ఆఫర్ కంటిన్యూ ఉండదు, ట్వంటీ డేస్ మాత్రమే ఉంటుంది.
twenty.
ఈ ఆఫర్ అయిపోయేంత వరకు మాత్రమే ట్వంటీ డేస్ ఆఫర్. తర్వాత మీరు వచ్చినా కూడా మేము బెస్ట్ ప్రైస్ లకే ఇస్తాం మీకు. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయినందుకు మీకు బెస్ట్ ప్రైస్ లకే ఇస్తాం.
Okay okay manufacturing ఎక్కడ? జోరాపురం.
జోరాపురంలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
ఓకే ఓకే, thank you చాలా.
మీకు ఆర్డర్లో కూడా చేపిస్తాం. ఆర్డర్లో మీకు ఎట్లా కావాలంటే కూడా అట్లా చేపిస్తాం మేము తయారు. మీకు ఎట్లా మీ ఇంట్లో ఫర్నిచర్ ఎట్లా కావాలంటే అట్లా కూడా చేపిస్తాం.
విత్ ఆర్డర్ కూడా ఆఫర్ ఉంది.
ఆఫర్ దాంట్లో కూడా ఆఫర్ ఉంటుంది.
ఓకే ఓకే, thank you. మీ పేరు చెప్పండి sir last.
నా పేరు ఇంతియాజ్, మాది Kurnool, one town police station.
Okay, right right.